కోరుతున్నాను. టైం చూసుకొని కొద్దిగా, మళ్ళీ సింహం ఉంది అసలుకే వెనకాల, సింహం టైం తీసుకుంటుంది.
జై భీమ్ మిత్రులారా, ముందు పుస్తకావిష్కరణకు వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చిన రాములు సార్ గారికి జై భీములు తెలియజేస్తూ, అట్లనే వాళ్ళ అమ్మగారు అయిన రమణక్క గారికి, వాళ్ళ నాన్నగారు అయిన నారాయణ నారాయణ అప్ప గారికి, వాళ్ళకి ముందుగా మళ్ళీసారి జై భీములు తెలియజేస్తూ, ఆ పుస్తకం ఫస్ట్ పేజీలో నేను చూసినప్పుడు నా జీవితాన్ని మొత్తం నన్ను కన్నా నా తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నా అని చెప్పేసి అని ఆయన మొదటి పేజీలో రాసినప్పుడు, అది చూసినప్పుడు నేను ఇందాక నాకు నా దగ్గర బుక్ లేదు, ఒక అన్న దగ్గర బుక్ తీసుకొని ఆ ఫస్ట్ పేజీ నా సెల్లులో ఫోటో తీసుకొని చదివినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఇందాక మన సామేల్ అన్నగారు, మాకు రాజకీయ గురువు గారు సామేల్ అన్నగారు ఇందాక ఏమన్నారు, శనిగలు వాళ్ళ ఇంట్లో ఉండు తింట శనిగలు వాళ్ళ ఇంట్లో ఉంటే వీళ్ళు గులకరాళ్ళు లేచి తిప్పినట్టు ఉన్నట్టుంది కదా అని చెప్పేసి అని వాళ్ళ జీవితం అక్కడ నుంచి స్టార్ట్ అయిందని చెప్పారు కదా, అది చాలా గొప్పది. ఎందుకంటే ఆ రోజులలో మన ఇళ్ళల్లో దేవుడి బొమ్మలు ఉండేవి కాదు, మన ఇళ్ళల్లో దేవుడి బొమ్మలు ఉండేవి కావు. ఎందుకంటే మన ఇళ్ళలో పూరి మట్టిలతో ఉండేవి, మనకి దేవుడు ఎట్టుండో తెలవదు. ఆ రోజులలో మన తల్లిదండ్రులకి కాళ్ళకి దండం పెట్టి మొక్కి ఎల్లొస్తామని చెప్పేసి అని పోయే రోజుల నుంచి ఈ రోజు నుంచి కొన్ని వందల మందికి మేము ఉన్నాం దళిత యాక్షన్ కమిటీ అని చెప్పేసి అని ఒక బుక్ రాసుకునే స్థాయికి ఆ సార్ ఎదిగారంటే ఆయన ఆయన తల్లిదండ్రులు పెట్టిన భిక్ష, వాళ్ళ తల్లిదండ్రులు చూసిన బాటలో, వాళ్ళ తల్లిదండ్రులు నడిపించిన ఆలోచన విధానంలో నడిచిన విధానం ఎంత గొప్పదో అని చెప్పేసి అని నాకు చాలా గౌరవంగా అనిపిస్తుంది. ఆయన ఏ పార్టీలో ఉన్నా కానీ రాజకీయ నాయకుని ఒక మతానికి గాను, కులానికి గాను, ప్రాంతానికి గాను అంకితం చేయకోకుండా ఈ దళిత యాక్షన్ కమిటీ అనేది భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రాలలో అన్ని భాషలలో ఈ దళిత కమిటీ చేసి అది ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ఓసీ అయినా, బ్రాహ్మణులైనా, కొయ్యలైనా, లంబాడైనా, ఎవరైనా కానీ అణగారిన కుటుంబాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కోసం నేను ముందుకు వస్తానని చెప్పేసి అని ఆయన సేవని ఇంకా ఈ భారతదేశానికి చూపిస్తున్నందుకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం సార్ మేము. ఎందుకంటే మన సామేలన్న గురించి మీరు అందరూ చెప్తా ఉంటారు, మేము కూడా చూసే ఉంటాం. ఆయన కూడా ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నో ఇబ్బందులు పడుకుంటా, నాకు తెలిసి ఆయన వారానికి ఏడు రోజులు ఉంటే నాకు తెలిసి ఒక్క రోజు ఉంటారు, ఏ ఐదు రోజులు బయటనే ఉంటారు. ఆయన పిల్లగాళ్ళకి టైం స్పెండ్ చేయరు, వాళ్ళ ఫ్యామిలీకి స్పెండ్ చేయరు. సమాజం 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 అనుకుంటా పోతే టయానికి తినక ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి హాస్పిటల్ పడ్డ రోజులు మాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో ఏమిటో. ఇప్పుడు ఈ రోజు మనం తెల్ల బట్టలు వేసుకున్నామంటే దానికి కారణం మన కుటుంబంలో ఉన్న ఆడ తల్లులు కాబట్టి వాళ్ళు కూడా గౌరవించుకుంటా ఈరోజు మేము ఈ పుస్తకావిష్కరణ చేస్తున్నారంటే చాలా గౌరవంగా మేము ఫీల్ అవుతున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఈరోజు ఇక్కడ బొమ్మ పెట్టి అక్కడ కొవ్వొత్తులు వెలిగించినప్పుడు నాకేమనిపించిందంటే, నా బిడ్డ పుట్టితే రిజిస్ట్రేషన్ కావాలంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారానే కావాలి. మా అయ్య చస్తే డెత్ సర్టిఫికేట్ కావాలంటే అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగానే ద్వారా కావాలా. ఈ మైక్ పట్టుకొని ఇక్కడ పర్మిషన్ కావాలంటే అంబేద్కరే కావాలా. ఈ భారతదేశాన్ని ఒక దళితుడు రాసిన రాజ్యాంగంలో ఈ భారతదేశం నడుస్తుంది. కానీ మా అణగారిన కుటుంబాలు ఎక్కడేసిన గొంగడే అక్కడే ఉందని చెప్పేసి అని, అలాంటి గొంగడ వద్దు, ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి అని మన రాములు సార్ గారు ఈ భారతదేశం కోసం సేవ చేయడానికి వచ్చినందుకు మాకు మళ్ళొకసారి జేబీఎం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జేబీఎం తెలియజేస్తున్నాను.
Thank you Prasad. ఈ కార్యక్రమాన్ని.